కొంతమంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు, లైక్ చేయట్లేరు, షేర్ చేయట్లేరు. చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఆ గది కాడ సీతారం తీసుకోరా అంతా.
ఇస్తాగాని లేవే,
జర పోరా పోరా.
పోతాగాని పోవే నువ్వు.
వచ్చే వరకు షాప్ చేయకుంటే నీ ఈపు చింతపండు అవుతుంది. వచ్చే వరకు షాప్ చేయకుంటే నీ ఈపు చింతపండు అవుతుంది.
చేస్తా చేస్తా పో.
చెప్తున్నా.
మరి నాకైతే పది రూపాయలు అదే చేసాక.
మళ్ళీ వచ్చాక ఇస్తా.
ఏ డీజిల్ అయితే డీజిల్, ఏ డీజిల్ అయితే డీజిల్.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
నేనైతే మట్టి చేస్తున్నా, కేవలం ఐదు వందలు తీసుకునే పడకలు తీసుకోండి, వద్దనే పడకలు వద్దండి.
పోతాంది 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 పోతాంది.
అరే మా నాయనమ్మ గడ్డెత్తామన్నా వచ్చినాక ఈ చింతపండు అయ్యా, మళ్ళీ పది రూపాయలు ఇస్తాను, మళ్ళీ పది రూపాయలు ఇస్తాను. అది ఏంలే వాడు ఎప్పుడు గడ్డి నువ్వు ఎంత నూకున్నా ఇటు నూకుసి నూకున్నా ఇవాళ పది రూపాయలు గడ్డికున్న వాడే ఇది ఒక అగ్గిపుల్ల వేసి తలబడితే అయిపోద్ది. ఇదే బాధ ఉండదు.
అరే సందగడి ఏంద్రా ఇంకా వస్తాను రాలేదు వాడు, పోదాం రా ఇంకా.
ఏమో అన్నా. రూపాయే రూపాయే
నీ ఏం రూపాయి రా భయపడిస్తే
అన్నా, నిజంగా రూపాయే?
ఏదిరా? అమ్మా రూపాయి నిజంగానేగా ఈ రూపాయి నాకే దక్కాల, అని దక్కనే దక్కొద్దు. అమ్మా నాది రూపాయి, అమ్మా నాది రూపాయి.
బొంగుల రూపాయి కోసం నన్ను పడి దిగినారు నాయన.
వేస్ట్గా దొరుకుడు ఏంద్రా దొరుకుడు?
సారీ అన్నా, చూడలే.
ఏం సారి రాని సార్ కుణ భారతం మొత్తం కొండలు అనిపించిన సారి నీ అంత ఆగం చేసిన ఏం సారి రాని ఇది
సారీ అన్నా, చూడలే.
మా బా మా బాబమ్మ ఎప్పుడు గడ్డి ఏమంటది.
అంత ఆగం చేసింది.
ఏంద్రా నాయన, నాడేమో పెండలు నువ్వుకేస్తాడు, నువ్వేమో గడ్డి గుప్పుతావు.
అయితే బాయ్ నేను గడ్డి గుప్పుడే మా పెండగడ్డలు ఏం చేస్తున్నావు అన్న?
నేను కనుక రూపాయి కోసం పెండగడ్డలు తిరిగిందనుకో తీస్తాడు. అరే మా ఇంట్లో బర్రె పెండ లేదా, అందుకని మీ పెండగడ్డ పెండ తీసుకొని వచ్చిండ్రా.
నిజమేనా?
అరే అంటుంటే నడువురా, ఇది చెప్తాడు. అదే కాదురా, అదే కాదురా అంటాడు. అవునరా నిజమేనా, అడుగు ఇన్ని.
అయితే బాయ్ మీరు కొంచెం కొంచెం తీసుకొని పోరి. సరే నాకు కొంచెం గడ్డి ఉంది
సరేరా సరేరా,
పోరిగా నాకు.
తీసుకోవద్దాం తీసుకోవద్దాం. చాలు చాలు అవును ఆడ రూపాయలు కదరా మర్చిపోతా, అవును ఆడ రూపాయలు కదరా మర్చిపోతా.
ముందు వాడికి కాదు, వీడికి బాంబు లగాదెంగే.
ఇలా ఉంటే తప్పేంటి? నేను ఇలానే ఉంటాను, నేను నాలాగా ఉంటాను.
అన్నా ఏం చేస్తున్నావు అన్నా? అన్నా ఏం చేస్తున్నావు అన్నా?
అది ఏం లేదురా, ఏం లేదు లేదురా.
A few moments later.
ఏం లేరు ఇప్పుడు అన్న, నేను పడుకుంటున్నా. లేటా ఎటు వచ్చిర్రు మరే?
ఏం లేదు, నువ్వు ఏం చేస్తున్నావు వచ్చిన తినే.
అయితే బాయ్ గారు వీడు ఉడుముచ్చు చేయి చేసుకునేందుకు
అవునా?
అరే ఇది ఉడుచ్చు కదరా, నా కాడే ఓడాని వస్తే గుద్దుతా, ఓడాని వస్తే గుద్దుతా.
నన్ను గిట్ట దిగ్బొడితే అంటే బిడ్డ నేను ఫ్రీ అయిపోతా, నాకు కూడా జర కాల్చేలు గులగుల పెట్టినట్టే ఉన్నది. ఎందుకంటే కొట్లాడ అలవాటు ఉన్నది నాకు.
అట్లా నారా నేను ఉడుముచ్చు అనుకున్నా. సరే మా గడ్డ పనికొస్తుంది.
అరే ఆడ ఉడుము ఉడుముచ్చి పెడదాం, ఆడ ఉడుము ఉడుముచ్చి పెడదాం.
అరే
అలుప అహంకారం ఎవరితో మాట్లాడుతున్నాను?
అరే ఇప్పుడే చెప్తుంది కదా ఉడవచ్చు కదని, నిన్ను గుత్తరా.
అవునా రా, సరేరా సరే.
అట్లా పడిపా నన్ను నా కాడ చూసి.
సరేలేరా.
సరేలేరా.
అవునారా?
ఏమైందిరా?
ఏంది
అరే ఏమైంది, పిచ్చి బిడ్డలేసిందారా?
ఎవరా ఎవరా
అవును సరే, పిచ్చి తీసినారా, తీసుకోవాలా?
మెంటల్ హాస్పిటల్ తీసుకోదా
ఏమైంది అడుగుదాం ఫస్ట్.
అడుగురా.
అరే అరే నీకేమైందిరా?
ఎల్లగా మా నవీనన్న లేర్రా అన్న పెండగడ్డలకి పెండాలు వచ్చిండ్రా. మా బాబమ్మ గడ్డెదరా అంటుంది, గడ్డతో తీసుకొని ఎత్తిలేసిండ్రా. నాకు
అటే చేసినారా?
చూడలేనురా.
అమ్మా అంత పెద్ద జరిగిందారా? అవును నాయన, నువ్వు ఉంటే అడ్డం పడుతురా నాయన. నా మీద చెయ్యింత లోపల పోయిందిరా పెండాలా, చెయ్యింత లోపల పోయిందిరా పెండాలా.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
అవును గారా, పెండ రోత రోతుంది.
చెయ్యి పెట్టిండ్రా నాయన.
షీ రోతలో పెట్టినారా?
ఆ పెండ కోసం వచ్చి ముద్ద వేసుకుని తీసుకుపోయిండు. వచ్చి గంగిగా నువ్వుకేసాడు పడ్డాడు. గంగిగాడు వచ్చి మళ్ళీ నువ్వు పెండలో పోయిందిరా చెయ్యి.
పాపమురా.
పాపం ఎందుకురా నట్టి నూకాల పొట్టు నాడు అని పిల్లిగడ్డ వేసుకుని నాడు అని పిల్లిగడ్డ వేసుకుని పాల్పం బాగుంటుంది రానికి.
అరే అట్టనొద్దురా అన్న.
ఏ అన్నేంద్రా మన అన్న ఆ నువ్వు కాలరా బిచ్చపతి అని కోసం దొరక నువ్వు ఉండి మరి నువ్వు ఊహించుకోరా, పోయించుకో
పిల్లిగడ్డ నచ్చే నువ్వు కలరా పెట్టాడు. ఆ పిల్లిగ
సర్లేరా రే, ఆ పిల్లికి అట్నే నువ్వు.
పోయించుకో నువ్వు ఆయన కాడికి పోరా నువ్వు.
ఆ నలగలు నూకి అలానే తొక్కాలి, ఆ నలగలు నూకి అలానే తొక్కాలి.
అట్ట
వచ్చిర్రా మత్తు మందు, నా హార్ట్ రేట్ హండ్రెడ్ క్రాస్ అవుతుంది కూల్లే.
అట్ట కాకుండా ఇంకోసారి పెండల ముఖం పెడితే.
అవునరా, ఇదం పెడదామారా.
సరే దండ్రా
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
దండ్రా.
లేదన్నా నువ్వు అంటే నేను నా పెండగడ్డ పడ్డావంటే సంత చెప్తుండు.
అవునారా, ఆయనకి సిగ్గులే కూడా మళ్ళీ మంచిగా చెప్తున్నారా. ఇంకా పెండలు పడేసి.
అరే నాకు దూపవుతున్నారా ఇంట్లో పోయేసి.
నాకిన్ని పట్టుకురారా.
అరే ఏమంటున్నారు మీతోనే? సిగ్గులే కూడా మళ్ళీ మీరు చెప్తున్నారా? ఇంకా నువ్వు నన్ను.
అవునన్నా, అవునా.
అరే అన్నిటి రా అయితే పైగానే.
అరే ఆడ వంగవాడు.
కూర్చో కూర్చొస్తున్నాను ఉరికిండ్రా బాత్రూంలోకి.
సరేలేరా ఎప్పుడు నేను కలుపు బాగుంది. నా గురించి ఏం చెప్పిండ్రా?
అరే లేకుండా చెప్తున్నా నేను.
నిన్నంతా ఇల్లులో కళ్ళ ముంచుతారంట.
ఆహా అరే బాత్రూంలో పోయినారా, బాంబేరా బాత్రూమ్ బయట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అరే బాత్ బాంబు పెట్టిన జారాల్లో పడతాడు, అప్పుడు వాడు అప్పుడు
నా కాడ బాంబు ఉంది, నీ కాడ బాంబు ఉందారా?
నాకాడ ఉందిరా.
నా కాడ పెట్టిందారా?
అరే ఫోన్ దారా.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్ కుడి ఎడ.